ఆ జ్ఞానం అనేది ఒక విచిత్రమైన వస్తువు. జ్ఞానం కావాలి అని అందరూ అనుకుంటారు, కానీ జ్ఞానం అందుకునే పరిస్థితి వచ్చేసరికి పారిపోతారు. జ్ఞానం కావాలి అనే అంటారు అందరూ. మంచి విషయం చెప్తే కాస్త చెవిని ఇంకో వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేసుకుంటారు. చేతిలో రిమోట్ ఉంటే మారుస్తారు, రిమోట్ లేకుండా చెవి మాత్రమే ఉంటే పక్కకి తిప్పుతారు. ఇది మనిషి లక్షణం. దీన్ని మనమేమి కామెంట్ చేయడానికి వీలు లేదు, క్రిటిసైజ్ చేయడానికి కూడా ఏమీ వీలు లేదు. అందరూ మనుషులే. అలాంటి మనుషులందరికీ సామాన్యంగానే వీలుగా ఉండేటట్లుగా ఓ మంచి కథాభాగాన్ని ఎంచుకోవటం, ఆ కథలో ఉండేటువంటి విశేషాంశాలను చెప్పటం, ఆ కథలో ఉండే విశేషాంశాలకు తోడు కొత్త కథల యొక్క ముక్కల్ని తీసుకురావటం, తీసుకొచ్చి అందులో ఉండే విశేషాంశాలు చెప్పటం, నిత్య జీవితానికి ఉపయోగపడేవి లేదా జ్ఞాన సముపార్జనకు ఉపయోగపడేవి, ఇలాంటి విషయాలన్నీ చెప్పటం అనే రీతిలో స్వామీజీ వారు చాలా విస్తృతంగా ఈ జ్ఞాన ప్రసారణ కార్యక్రమాన్ని చాలా ఏళ్లుగానే చేస్తున్నారు. చాలా ఏళ్లుగా ఈ పని చేస్తున్నారు. ఇప్పుడే మనం గమనిస్తూనే ఉన్నాము, ఎక్కడ జైమిని భారతం, ఎక్కడ సుందరకాండ, ఈ రెండిటికి అసలు సంబంధము లేదు, పొంతన లేదు. ఆ సందర్భం తీసుకొచ్చి తల్లికి దండం పెట్టటం అనే సంబంధం తీసుకొచ్చి, ఆ సామ్యం తీసుకొచ్చి, ఇదే పని ఇంద్రజిత్తు చేశాడు, రాక్షసుడు వాడే చేస్తే మనుషులు మనం చేయకపోతే ఎట్లాగా అనే భావన మన మనసుల్లోకి ఎక్కేటట్లుగా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా చెప్పారు. మనం బయటపడి మాట్లాడుకోవాలి, ఆయన బయటపడకుండా రాక్షసులు చేసిన పని మనుషులు చేయకుండా ఉన్నారే అనేటువంటి ఆవేదన మనలో కలిగేటట్లుగా చేశారు. ఇలాంటివి ఎన్నెన్నో ఎన్నెన్నో వారు చేస్తూనే ఉన్నారు. ప్రతిసారి ఏదో ఒక పురాణం ఎంచుకుంటున్నారు చాలా ఏళ్లుగాను. ఈసారి జైమిని భారతాన్ని ప్రత్యేకించి ఎంచుకున్నారు. ఎందుకంటే జైమిని భారతంలో వీలు ఎక్కువ, అందులో కథాభాగం ఎక్కువ, హాస్యోక్తులుగా కనిపించేటువంటి సూక్ష్మమైన అంశాలు ఎక్కువ, శ్రీకృష్ణుడి యొక్క తత్వాన్ని నిర్వచించేటువంటి సందర్భాలు ఎక్కువ, మామూలు మాటలతోనే వేదాంత తత్వాన్ని కూడా చెప్పగలిగినటువంటి సౌకర్యం ఇందులో ఎక్కువ. అందుకని శ్రీవారు దాన్ని ప్రత్యేకించి ఈసారి ఎంచుకున్నారు. ఈ జైమిని భారతాన్ని శ్రీ స్వామీజీ వారు దాన్ని ఎంచుకోవటాన్ని సరిగ్గా చెప్పాలి అంటే, ఈ జైమిని భారతానికి మూలం వేదవ్యాస మహర్షి రచించినటువంటి భారతం. ఆయన లక్ష శ్లోకాలతో ఎక్కడ లేని విషయాలన్నిటినీ పూసగుచ్చి, అది రాజకీయం కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ పరిపాలన కావచ్చు, ఇంకొక విషయం కావచ్చు, దాయాదుల వైరం కావచ్చు, దాయాదుల మైత్రి కావచ్చు, అసలు సంబంధమే లేని వ్యక్తుల మధ్య ఉండేటువంటి సంబంధం కావచ్చు, గురు శిష్యుల సంబంధం కావచ్చు, తాతామనవాళ్ల సంబంధం కావచ్చు, ఎట్లాగైనా ఉండొచ్చు. రకరకాలుగా ఉండేటువంటి మానవుల మధ్య జరిగేటువంటి తతంగాల్ని, తంతువుల్ని ఒక చోట చేర్చి మానవులు ఎవరికైనా సరే, ఎవరు చదివినా సరే అందులోంచి వాళ్ళకి కావలసినటువంటి విషయం అందేటట్లుగా డిజైన్ చేసి మరి ఆయన రచించాడు. లక్ష శ్లోకాల పుస్తకం దాదాపు ముట్టుకోవటం, దాన్ని ఎత్తటం కూడా కొంచెం కష్టం. డంబుల్స్ లాంటివి బాగా ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఎవరైనా ఎత్తాలేమో కానీ మామూలు వాళ్ళు లక్ష శ్లోకాల పుస్తకాన్ని ఎత్తరు, ఎత్తాలని అనుకోరు. జైమిని మహర్షి గారు అందులో ఉండేటువంటి సంక్లిష్టతలన్నీ చాలా వరకు చాలా వరకు పక్కకి తోసి కొంచెం హాస్యరసాన్ని కూడా జోడించి అదే భారతాన్ని మొత్తం రాశాడు అని అంటారు. అయితే మన భాగ్యం కొంచెం తక్కువగానే ఉన్నట్లుంది, మొత్తం భాగం దొరకటం లేదు. ఈ అశ్వమేధ పర్వ అనేటువంటి ఒకే భాగం దొరుకుతోంది, జైమిని భారతం సంపూర్ణంగా దొరకటం లేదు. ఈ జైమిని మహర్షి గారు తమ గురువు గారు రాసిన విధానం కంటే కూడా కొంచెం సరళమైన విధానం, సరళమైన భాషని ఎంచుకుని దాని ప్రకారం ఆయన రచన చేశారు. జైమిని మహర్షి గారు చేసినటువంటి సరళ రచన కంటే కూడా ఇంకా సరళమైనటువంటి విధానంలో శ్రీ స్వామీజీ వారు దీన్ని మనలాంటి వాళ్ళందరికీ అందిస్తున్నారు. మూడు రోజులుగా భీ krishna భీమ సంవాదం నడుస్తోంది. మొన్నటి రోజున యూట్యూబ్లో నేను చూశాను, నిన్నటి రోజున చూశాను, ఈరోజు అదే భీమ సంవాదం నడుస్తోంది. మొన్న శ్రీకృష్ణుడు వేసిన ప్రశ్నలు, నిన్నేమో భీముడు దానికి చెప్పిన సమాధానాలు, దాని తాలూకు పుచ్చభాగం ఈరోజు, ఇలా వరుసగా నిదానంగా చెప్పుకుంటూ నిదానంగానే వస్తున్నారు. సరళమైనటువంటి విధానం, సరళమైనటువంటి భాష, సరళమైనటువంటి విషయాల రూపంలో చెప్పుకుంటూ వస్తున్నారు. వేదవ్యాస మహర్షి గారు రాసిన ఆ మహాభారతం చెరుకుగడ లాంటిది అని అనుకుంటే, చెరుకుగడ తినటం మంచిది అని అందరు అంటారు. డెంటిస్టులు వాళ్ళు చెరుకులు నమలండి, నమిలితే పళ్ళు గట్టిపడతాయి అవన్నీ చెప్తారు. చెరుకు నమిలితే అందులో తీపి అనేది తప్పనిసరిగా వస్తుంది వస్తుంది. కానీ అందరికీ చెరుకును నమిలేంత ఓపిక అస్సలు లేదు. ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడ్డ వాళ్ళు చెరుకు గడలు నమలమంటే ఏం నములుతారు పాపం. కాబట్టి ఆ చెరుకు గడ కొంచెం పక్కకి జరిగింది. అక్కడి నుంచి అదే చెరుకు రసాన్ని తీసి బెల్లం గడ్డలాగా తయారు చేసి పెట్టారు జైమిని మహర్షి గారు. బెల్లంగడ్డ చెరుకు రసాన్ని బాగా ప్రాసెస్ చేస్తే వచ్చేది కదా, అలా ప్రాసెస్ చేసి చెరుకు కంటే కూడా సులభంగా దాన్ని మాధుర్యాన్ని అనుభవించేటట్లుగా ఆయన తయారు చేసి పెట్టారు. బెల్లంగడ్డ మాత్రం ఎవరు నములుతున్నారు, ఎవరు నోట్లో వేసుకుంటున్నారు? నోట్లో కరిగిపోయేది కావాలి కానీ నోట్లో వేసుకుని నమిలేది అనేది ఎవరు చూస్తున్నారు? డెంటిస్టుల మానాన్ని వాళ్ళు చెప్పుకుంటున్నారు కానీ మిగతా వాళ్ళు ఎవరు పట్టుకోవట్లేదు కదా. అందుకని స్వామీజీ వారు ఆ బెల్లంతో దాన్ని కూడా కరిగించి స్వీట్ లాగా తయారు చేసి నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత చందాన, వింటే చాలు మనసులోకి విషయాలు ఎత్తుకునే హత్తుకునేటువంటి చందాన ఈ ప్రవచన కార్యక్రమాన్ని చేస్తున్నారు.
కాబట్టి వేదవ్యాస మహర్షి గారు రచించిన మహాభారతం తాలూకు చెరుకు రసం జైమిని మహర్షి గారి దగ్గరికి బెల్లంగడ్డగా వస్తే ఆ బెల్లంగడ్డతో శ్రీ స్వామీజీ వారు మిగతా వాటన్నింటినీ కూడా కలిపి సుందరకాండను కలిపారు కదా, అలాగే మిగతా అంశాలన్నిటినీ కలిపి ఒక స్వీట్గా తయారు చేసి మనందరి చేతిలో పెడుతున్నారు. అందుకోవటం అనేది ఎంత ప్రధానమైనటువంటి అంశము. ఈ సింహాన్ని, ఈ సన్యాసి సింహాన్ని, ఈ శ్రీ స్వామీజీ సింహాన్ని ఇలాంటి కార్యక్రమాలు చేయనివ్వటం, కార్యక్రమాలను చేయనిచ్చి చేదోడు వాదోడుగా ఉండటం, ఈ కార్యక్రమాలకు కావలసినటువంటి సకల సహకారాలను అందించటం, సేవారూపంగా ఈ బాధ్యతలను ఎత్తికెత్తుకోవటం అనేది అంతకంటే ఎక్కువ ప్రధానం. ఇచ్చిన దాన్ని పుచ్చుకోవటం ఒకవైపు, ఆ ఇచ్చేందుకు కావలసినటువంటి వాతావరణాన్ని ఏర్పరచటం, సహాయ సహకారాలు, సేవలు, బాధ్యతలు వీటన్నిటినీ నెత్తికెత్తుకోవటం అనేది చాలా పెద్ద ఎత్తు. కాబట్టి మనం రెండు రకాల ఎత్తుల్ని సరిగ్గానే బ్యాలెన్స్ చేసుకుంటూ మన శక్తికి మేర మన శక్తిని మరీ మించకుండా మనం ఈ సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఈ వనం, ఈ జ్ఞానవనం, ఈ సత్కర్మల వనం బాగా పెరిగి ఈ కర్మల వనంలోనూ, ఈ సత్కర్మల వనంలోనూ, ఈ జ్ఞానవనంలోనూ సింహం లాంటి మన శ్రీ స్వామీజీ వారు, ఈ సింహానికి ఇంకో తల్లి ఉంది మనసులో అప్పాజీ వారు, వీరు హాయిగా ఈ వనంలో తమ కార్యక్రమాలను చేసేటువంటి సందర్భానికి మనం కూడా కొంతమేరకు సహాయం చేసుకుందాం. అలాంటి సహాయ సహకారాలు చేస్తాము అనేటువంటి ఉద్దేశంతోనే మనం ఈ కార్యక్రమంలో పాల్గొందాము. ఇలాంటి అపూర్వమైన అవకాశం ఇచ్చి ఒకవైపు కర్మలను, మంచి సత్కర్మలను పరిచయం చేస్తూ, మరొక వైపు జ్ఞాన ప్రసారణ కూడా సరి అయిన సమయం కేటాయిస్తూ వస్తున్నటువంటి శ్రీ శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి పాదారవిందాలకు మరొకసారి సాష్టాంగ ప్రణామాలను సమర్పించుకుంటూ నా రెండు మాటల్ని నేను విరమించుకుంటున్నాను.
జై గురుదత్త. ఇంతసేపు మాటలు విన్న తర్వాత మనందరికీ ఒకటి గుర్తుకు రావాలి, గంగి గోవు పాలు గరిటెడైనను చాలు. చూడండి, పదే నిమిషాల్లో స్వామి మనం మూడు రోజుల నుంచి ఏమి శ్రీ స్వామీజీ వారి దగ్గర వింటున్నామో దాని సారాన్ని అద్భుతంగా మన మనస్సులో ఉన్నదాన్నే బయటపెట్టారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయనకి మనందరము కూడా ధన్యవాదాలు తెలియజేసుకుందాము.